హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? చాలా బాగున్నారు కదా. సో ఈరోజు మన వీడియోలో అయితే నేను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. అది కూడా అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా క్రిస్పీగా సాఫ్ట్గా పక్కా Measurementsతో చూపించబోతున్నానండి. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చేసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇందులోకి నేను చట్నీని ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. సో ఇందుకోసం కొన్ని పల్లీలని వేయించుకొని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మిర్చిని, కొంచెం చింతపండు, అలానే ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. సో కారం ఎక్కువ వేస్తే మా ఇంట్లో ఎవ్వరూ తినరండి, అందుకే నేను 2 మిర్చినే యాడ్ చేసి చట్నీని ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగుని యాడ్ చేస్తున్నానండి. సో మరీ గట్టి పెరుగు అవసరం లేదండి, నార్మల్గా ఉన్నా కూడా సరిపోతుంది. సో ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేస్తున్నానండి. అండ్ నేనైతే ఇక్కడ లావు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత ఒక 1/4 కప్పు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా దీన్ని కంబైన్ చేసేసుకొని 2 to 3 hours పాటు పక్కన పెట్టుకోవాలండి. సో మనకి ఇవి పక్కన పెట్టుకుంటే చక్కగా ఇలాగా చూసారా బాగా లావుగా వచ్చేసాయి కదా. సో మనకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా చక్కగా కూడా అవి బాగా నానిపోతాయి అన్నమాట. సో ఇలాగ కరెక్ట్గా మనకి చక్కగా వచ్చేసాయి కదా, బాల్స్ బాల్స్ లాగా, మరీ పిండి పిండిగా కాకుండా అలా అని మరీ పలుగ్గా కాకుండా చక్కగా వస్తాయండి. సో ఇప్పుడు అవి ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని అందులో కొన్ని చాప్ చేసిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని అలానే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. మార్నింగ్ మనం లేవగానే సగ్గుబియ్యాన్ని కనుక ఇలా నానబెట్టుకున్నామంటే కనుక ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. లేదంటే మార్నింగ్ ఇలా చాలా తొందరగా పిల్లలు వెళ్ళిపోతారు స్కూల్స్కి అనేవాళ్ళు కనుక వాళ్ళు నైటే నానబెట్టేసేసుకొని ఉంచేసుకుంటే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకొని నేను ఇక్కడ ఒక 1.5 కప్పు బియ్యపు పిండిని యాడ్ చేస్తున్నాను అండి. నేను ఇక్కడ హాఫ్ కప్పుతో యాడ్ చేస్తున్నాను కాబట్టి 3 కప్స్ యాడ్ చేసుకున్నాను అనమాట. అంటే మొత్తం కలిపి ఒక 1.5 కప్పు బియ్యపు పిండిని యాడ్ చేసేసుకున్నాను. సో ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత కూడా మొత్తం దీనిలోనే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. అండ్ మీరు టేస్ట్కి సరిపడా ఇక్కడే సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అండ్ అలానే కొంచెం లైట్గా కారాన్ని యాడ్ చేసేసాయండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తే వేరేస్తూ ఉంటారనమాట. సో దానికోసం నేను ఏంటంటే లైట్గా కారం యాడ్ చేసేసాను. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకొని మనం చక్కగా ఈ పిండిని అంతా కూడా కలుపుకోవాలండి. అండ్ ఈ పిండి మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, సో అలాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చేతులకి లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలండి. లేదంటే మీరు లైట్గా వాటర్ అయినా అప్లై చేసేసుకొని చేతులకి ఇలా చిన్న సైజ్ బాల్గా తీసేసుకొని మనం ఇలాగ చేతుల మీద మీకు ఇష్టమైన షేప్లో ఏదైనా సరే ఇలాగా ఒత్తుకొని చేతుల మీద చక్కగా అతుక్కోకుండా వచ్చేస్తాయన్నమాట. మనకి ఆయిల్ అప్లై చేసుకుంటే ఇలాగ చేతుల మీదే ఒత్తేసేసుకోవచ్చండి. సో ఇలాగ ఒత్తుకొని పెట్టుకున్న తర్వాత ఇంకొక వైపు ఇలాగ డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసేసుకొని అందులోకి చక్కగా ఒకదాని తర్వాత ఒకటి అందులో ఫ్రై చేసేసుకోవాలి. రెండు కూడా చక్కగా మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే కనుక మనకి ఆ వడల కలర్ కూడా చాలా బాగా వస్తాయన్నమాట. అండ్ సగ్గుబియ్యాన్ని అలాగ నానపెట్టుకోవడం వల్ల ఏంటంటే మరీ మెత్తగా కాకుండా ఇలాగ పైన కనిపించి కనిపించినట్టుగా చాలా బాగుంటాయండి. చూడంగానే అట్రాక్టివ్ కూడా ఉంటాయన్నమాట, తినాలనిపించేలాగా. చూసారా, చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ అయిపోయాయి కదా సగ్గుబియ్యం గారెలు. సో మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching.